Immadi Ravi alias iBomma Ravi piracy king pin గా మారిన ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్. సొంతూరు విశాఖపట్నం. ముంబై యూనివర్సిటీలో ఎంబీఏ చదివి హైదరాబాద్లో సాఫ్ట్వేర్ కంపెనీ ఏర్పాటు చేశాడు. అయితే ఇదే రవి తండ్రి చిన్న అప్పారావు మాత్రం విశాఖలో ఆర్థిక సమస్యలతో సతమతమవుతూ ఒంటరిగా జీవిస్తున్నారు. ఓపిక ఉంటే వండుకోవడం లేదా బయట తెచ్చుకొని తినడం, అది కూడా కుదరకపోతే పస్తులుండడం. ఈ పండుటాకుకు రాలిపోయే దశలో ఇంత దురవస్థ పట్టించాడు తనయుడు. రవి తన బాగోగులను పట్టించుకోడంటున్నారు అప్పారావు. తనకు వచ్చే పెన్షన్తోనే బతుకు బండి లాగిస్తున్న ఈ పెద్ద ఆయన ఇప్పుడు కొడుకు అరెస్ట్ గురించి రియాక్ట్ అయ్యారు. షాకింగ్ కామెంట్స్ చేశారు. రాంగ్ రూట్లో వెళ్లడం తప్పు, చేసిన నేరానికి శిక్ష అనుభవించాల్సిందే, ప్రేమించిన అమ్మాయిని కూడా వదిలేశాడు అంటూ ఐబొమ్మ రవి క్యారెక్టర్ని ఒక్క ముక్కలో తేల్చేశారు తండ్రి అప్పారావు. అంతేకాదు, రవిపై కేసుల గురించి తనకు తెలియదని చెప్పిన అప్పారావు సమాజానికి ఎవరు చెడు చేసినా చర్యలు తీసుకోవాల్సిందే అన్నారు. పదిహేనేళ్ల క్రితం ఉద్యోగం కోసం హైదరాబాద్ వెళ్ళాడు. రెండు నెలల క్రితమే రవితో మాట్లాడా అంటూ కాస్త ఎమోషనల్ అయ్యారు అప్పారావు. అంతేకాదు, ఉన్నది చాలదా, ఎంత తింటావంటూ రవికి గడ్డి కూడా పెట్టారు అప్పారావు. ఎలాంటి కొడుకును కన్నానురా దేవుడా, ఇదంతా నా కర్మ అంటూ వాపోయారు ఆయన. ఇలాంటి కనికరం లేని కొడుకు వల్ల ఈ వృద్ధాప్యంలో నలుగురిలో ఎంత అవమానం అంటూ అప్పారావు వాపోతున్నారు.
ఇమంది రవి పైన అనేక ఆరోపణలు ఉన్నాయి. అంటే సినిమాలు పైరసీలు చేయడం, దాన్ని ఇంటర్నెట్లో అప్లోడ్ చేయడం, తద్వారా బెట్టింగ్ యాప్లో ప్రమోట్ చేయడం అనేది
తప్పండి బాబు. అలాంటి పనులే మనం చేయకూడదు. ఎందుకంటే మనకి, మనకు దేవుడు పెట్టింది చాలండి. ఇప్పుడు ఆ పనేదో అంతకుముందు కంప్యూటర్ వర్క్ చేసుకుంటాడు. వచ్చింది చాలు, వంద యాభై వచ్చే చాలు. ఆడు ఆడు తిన్నంత సరిపోతే చాలు కదా చాలు కదా! ఇంకేటి కావాలా? ఆ! మనకి తిన్నంత చాలండి. వంద ఇల్లుంటే వంద ఇళ్ళు మనం ఉండలేము. డబ్బున్నానా నాకు భగవంతుడు పెట్టింది ఆ పెన్షన్ డబ్బులు ఉండబట్టి అలా బతుకుతున్నాను. లేకపోతే ఎవరు చూస్తారు నాకు? ఎవరు చూడరు.
అక్కడ నుంచి మొత్తం ఆపరేట్ చేస్తున్నట్టుగా, మొత్తం పైరసీ సినిమాలు నెట్లో పెడుతున్నట్టుగా ఆరోపణలు, దాదాపుగా దానివల్ల ఇరవై కోట్ల రూపాయలు సినీ ఇండస్ట్రీకి నష్టం వచ్చిందని కంప్లైంట్లు ఉన్నాయి.
ఆహా! ఏమి జరిగితే మనకు ఏమి తెలియదు సార్. మనకు ఏం తెలీదు. చెప్తే ఇది తప్పని చెప్తే వినేవాళ్ళు ఉండాలి కదా! మనం చెప్తాం, వినేవాళ్ళు ఉండాలి కదా!
మీరు ఏమంటారు ఈ విషయం మీద?
నేనేం చెప్పగలను సార్? చట్టం మరి చట్టం దాని పని చేసుకుంటుంది అది. మనం వదిలి వదిలేమంటే పోలీసులు వదిలి వదిలేయరు కదా! పోనీ నాకు ప్రేమ ఎక్కువైపోయి నాకు మా మా కొడుకుని వదిలేయండి అంటే వద వదలరు కదా వాళ్ళు.
అంటే ఇరవై కోట్ల రూపాయలు నష్టం వచ్చింది, ఏడు కంప్లైంట్లు వచ్చాయి, ఏడు కేసులు నమోదయ్యాయి అని ఆరోపణలు.
హ్మ్. కాబ కాబట్టి మరి మనం మనం ఏమి చేయలేము. నీ నాకే శక్తి లేదు.